తన భర్త మాటలకి చిరాకు పడిన శారద కొండయ్య దగ్గర నుండి వెళ్ళి తన రూమ్లోకి వెళుతుంది. ఇక తన రూమ్కి వెళ్ళిన కొంచెం టైంకి శారద వెనకాలే కొండయ్య వస్తాడు. ఇలా వెనకాలే వచ్చిన కొండయ్య శారద ఉన్న రూమ్లోకి వెళ్ళి తలుపులకైతే గడియ పెడతాడు. కొండయ్య ఇలా తలుపులకి గడియ పెట్టడం శారద చూసి, ఏంటి ఈయన ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు నా రూమ్లోకి వచ్చి నా రూమ్ తలుపులకు గడియ పెట్టాల్సిన అవసరం ఏంటి అని శారద ఒక్కసారిగా భయపడుతూ కొండయ్యనైతే చూస్తుంది. ఇక కొండయ్య శారద చేయి పట్టుకొని, నేను 3 రోజుల నుండి అన్నం తినకుంటేనే ఇంత బాధపడుతున్నావు నువ్వు, మరి ఇన్ని నెలల నుండి నువ్వు నాతో మాట్లాడట్లేదు, నాకెంత బాధ ఉంటుంది, నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని కొండయ్య శారద చేపట్టుకొని అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇందాక అడిగావు కదా, ఇక అన్నం తినకపోతే ఇంకా నీకేం కావాలి అని నువ్వు నన్ను గట్టిగా అడిగావు కదా, నాకు నువ్వు కావాలి శారద, ఇంతకు ముందులా నువ్వు నాతో ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా నువ్వు నాతో అలా ఉండడం కావాలి అని నాకు తెలుసు శారద, నేనంటే నీకు చాలా ఇష్టం, కానీ ఆ ప్రేమని నువ్వు నాకు చూపించట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, ఇంత ప్రేమని నువ్వు మనసులో పెట్టుకొని నన్ను ఇలా బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు, నేను బాధపడటమే కాదు నువ్వు కూడా బాధపడుతున్నావు, ఇలా ఇద్దరం బాధపడుతూ ఉంటే ఏమొస్తుంది చెప్పు అని కొండయ్య శారదని ప్రేమగా అడుగుతూ ఉంటాడు. ఇలా కొండయ్య ఎంత ప్రేమగా అడిగినా కూడా శారద మాత్రం కొండయ్యకి ఏమాత్రం సమాధానం చెప్పకుండా ఏడుస్తూ, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నాకు మీతో ఇదివరకులా ఉండాలని లేదు, ఇప్పుడు నా స్థానంలో మీకు ఇంకొక స్త్రీ వచ్చింది, ఆవిడే మీకు భార్య, మీరు నాకు ద్రోహం చేశారని నేను దుర్గకైతే అన్యాయం చేయలేను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నాలాంటి ఆడపిల్లే కదా దుర్గా, దుర్గని నేను ఎలా మోసం చేస్తాను చెప్పండి అని శారద కొండయ్యని అడగగా, అప్పుడు కొండయ్య, దుర్గ కంటే నాకు ముందు నువ్వు భార్యవి, నాకు మీరిద్దరూ సంతోషంగా ఉండటం కావాలి అని కొండయ్య శారద మాటలను అస్సలు పట్టించుకోకుండా శారదనైతే బలవంతం చేస్తాడు. ఇక శారద కొండయ్యని ఏమాత్రం విడిపించుకోలేక ఏడుస్తూ కొండయ్యతోటి అలా ఉండిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి అయితే కొండయ్య శారద ఒకటైపోతారు. ఇలా శారద ఉదయం లేచి కొండయ్య పక్కన కూర్చొని, అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు, మీరు దుర్గకి అన్యాయం చేస్తున్నారా లేకుంటే నాకు అన్యాయం చేస్తున్నారా నాకు తెలియట్లేదు అని శారద వెళ్ళి స్నానం చేసి వచ్చి అలా అద్దం ముందల నిలబడి తనకు తానుగా ఏడుస్తూ ఉంటుంది. నా జీవితం ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు అని శారద బాధపడుతూ ఉంటే ఈలోగా కొండయ్య వచ్చి, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు శారద, నేను నీ భర్తనే కదా, ఏదో పరాయి వాడిలాగా ఫీల్ అవుతున్నావు ఎందుకు అని కొండయ్య వెనకాల వచ్చి శారదతో మాట్లాడతాడు. ఇక శారద కొండయ్యతో మాట్లాడడం ఇష్టం లేక తన రూమ్లోకి అయితే వెళుతుంది. ఇక తర్వాత కొండయ్య కూడా వెళ్ళి శారద ఏడుస్తుంటే శారదనైతే ఓదారుస్తాడు. అలా ఓదారుస్తూ ఇక మళ్ళీ కూడా కొండయ్య శారదకి దగ్గరవ్వాలని చూస్తాడు. ఇక ఇదంతా గమనించిన శారద ఒక్కసారిగా కోపం తెచ్చుకొని, నిన్న జరిగిన దానికే నేను తప్పుగా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉంటే మళ్ళీ ఈయనేంటి నాకు దగ్గరవ్వాలని చూస్తున్నారు అని శారద బాగా కోపం తెచ్చుకొని కొండయ్యనైతే తిడుతుంది. మీరు ఫస్ట్ ఇక్కడ నుండి వెళతారా వెళ్ళరా అని కొండయ్యని గట్టిగా తిట్టగా కొండయ్య అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు.